హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back my channel srinivas world. Friends, ఈరోజు మన గార్డెన్ ఎలా ఉందో ఒకసారి చూపిద్దామని చిన్న వీడియో చేస్తున్నాను నేను. సో ఇవన్నీ కూడా మనకి <clears throat> సమ్మర్లో అన్నీ కూడా కూరగాయలు అయిపోయినాయి మన దగ్గర అన్నీ కూడా. అంటే లాస్ట్ త్రీ మంత్స్ నుంచి అయితే మనకి చాలా రకరకాలు వచ్చినాయి. ఇప్పుడు అన్నీ కూడా సమ్మర్ కాబట్టి అన్ని క్రాఫింగ్ అయిపోయింది. సో అయినా మనమైతే కొన్ని రకాలు మళ్ళీ పెట్టుకున్నాం ఈ సమ్మర్లో వస్తానికి. వంగ, బెండ, టమాటాలు టమాటాలు రాలేదు కానీ వంగ, మిర్చి అండ్ బెండలు అయితే కూడా బాగానే వస్తున్నాయి మనకి. ఇప్పుడు పెట్టాం మొత్తం అంతా కూడా. సో అయితే మన వంగలో ఇంకా అలాగే కొన్ని ఫ్లవరింగ్ మొక్కలు ఉన్నాయి. సో ఈల్డింగ్ అయితే తక్కువైనా కానీ హెల్దీగా అయితే ఉన్నాయండి బెండ మొక్కలు అన్నీ కూడా హెల్దీ, చాలా ఈల్డ్ తక్కువ. ఎందుకంటే మనకి సమ్మర్లో మనం ఎంత ట్రై చేసినా సరే మనకి అయితే రావు, మనం ఎంత బలవించుకున్నా. కానీ ఏంటంటే మన కిచెన్ కంపోస్ట్ ఎక్కువ వాడతాం, మట్టి సాయిల్ మిక్సింగ్, మట్టి లూజ్గా ఉండటం వల్ల మనకి ఏంటంటే కొంచెం గ్రోత్ అయితే బాగుంది. ఇది వంద రూపాయల టబ్బు అండి. వంద రూపాయల టబ్బులు అయితే ఈ బెండలు ఇక్కడ పెట్టాము. అట్లా ఇక్కడ ఇవి కూడా ఇది స్క్వేర్ టబ్బు, స్క్వేర్ టబ్లో కూడా కొన్ని బెండలు పెట్టుకున్నాం. సో చూస్తే అయితే ప్రతిది కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది మనకి. ఇప్పటి నుంచి మనకి ఒక మూడు నెలల పాటు మనకి బెండలు అయితే వస్తాయండి. ఎందుకంటే మనకి ఇదంతా సమ్మర్ క్రాప్ అండి. సో మనకి మూడు నెలలు డెఫినెట్గా మనకి కూరగాయలు అయితే మళ్ళీ బెండలు వస్తాయి. లాస్ట్ ఇయర్ అలాగే పెట్టాను, మనకి సమ్మర్ అంతా కూడా చాలా బాగా వచ్చింది ఈల్డింగ్. చూసారు కదా ఎంత బలంగా అయితే వస్తున్నాయో కాయలన్నీ కూడా, బెండకాయలన్నీ కూడా చాలా బాగా వస్తున్నాయి. సో ఇప్పుడు అన్నీ రెడీ అవుతున్నాయండి ఇట్లా ఇవి ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే వంద రూపాయల టబ్బు కదా, ఈ టబ్బులో కూడా ఆ రోజు నేను అనుకోకుండా ఒక నాలుగైదు గింజలు పెడితే ఏమవుతుంది పెట్టేసాను. ఐదు గింజలు ఆరు గింజలు పెట్టాను. కొంచెం క్లంజీ అయింది. క్లంజీ అయినా సరే మనకైతే కాయలు బాగా వస్తున్నాయి. ఆకులు తీసేసుకోవడం, మన సైడ్ ఉన్న ఆకులను తీసేస్తే మనకి మంచిగా అయితే వస్తుంది కాయలు. చూడండి ప్రతి దాంట్లో బెండలు ఉన్నాయి మనకి, ఇవన్నీ బెండలే. అట్లాగే ఇటు వచ్చి మిర్చి అండి. ఈ మిర్చి చెట్లు పెట్టి ఆరు నెలలు అయింది. తీసేద్దాం తీసేద్దాం అనుకుంటేనే మనకి ఇంకా పూత పిండి అయితే వస్తుంది, కాయలు వస్తున్నాయి. ఇంకా తీయకుండా అలా కంటిన్యూ చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు తీసేసినా మన మనకి వేరే మొక్కలు పెట్టినప్పుడు మనకి గ్రోత్ రాదు. అలాగే ఇది చిన్న చిన్న మొక్కలు తీసుకొచ్చి పెట్టామండి సమ్మర్. ఇది ఈ ఎల్లు ఎరుపు పూలు వస్తాయి. ఇది ఒక కొమ్మ, చిన్న కొమ్మ పెట్టి ఇలా పక్క పెట్టేది ఇంట్లో మూడిట్లో మూడు పెట్టి, ఎందుకో కానీ చక్కగా బతికేస్తుందండి ఇదంతా కూడా. నీళ్ళలో ఉండటం వల్ల ఏమో బతికిని. అట్లాగే పచ్చిమిర్చి కూడా మనకి ఎంత లేదన్నా రోజుకి ఇరవై ముప్పై కాయలు అయితే వస్తున్నాయి. పూత పిండి ఉంది వస్తుంది. అలాగే పుదీనా కూడా, పుదీనా షేడ్ మారిందండి. ఎందుకంటే హెల్దీ మనం ఎంత అనుకున్న హెల్దీగా అయితే రావట్లేదు, కొంత మారింది. పర్లేదు, ఉన్నంత వరకు పర్లేదు, బాగానే ఉంది. అట్లా క్యాబేజీ, అసలు క్యాబేజీ పెట్టే టైం ఇది కాదు. మనం ఏంటంటే దుంపలు ఉన్నాయి కదా అని చెప్పి, గింజలు ఉన్నాయి, ఆకులు ఉన్నాయి కదా అని చెప్పి సారీ నర్సరీలో చెట్ల దగ్గర తీసుకొచ్చి పెట్టాము. దుంప చేస్తుందండి ఇప్పుడు చూడండి, దుంప చేస్తుంది. చూద్దాం. అంటే ఈ పెట్టినవి కూడా చాలా చిన్న చిన్న కవర్లు మన దగ్గర ఆ రోజు ఏ మిగిలిపోయిన కవర్లు ఉంటే వాటిలో పెట్టాం. చూస్తాకైతే పర్లే బాగానే ఉందండి.
వస్తున్నాయి ఇప్పుడే. ఇవన్నీ కూడా చూడండి దుంపలు చేస్తున్నాయి. సో పెద్ద సైజులో రాకపోయినా సరే మంచిగా అయితే వస్తాను అనుకుంటున్నాను అయితే. ఇంకా ఇంకా మన గార్డెన్లో వచ్చి డ్రాగన్ అండి. అసలు డ్రాగన్ అయితే చాలా ఫాస్ట్ గ్రో అవుతుంది. ఎందుకంటే ఇది మెయిన్ చెట్టు ఇదండి. ఈ మెయిన్ చెట్టు ఇదైతే ఇక్కడ నుంచి ఇది చూడండి ఎలా వెళ్ళిపోయిందో. దీన్ని ఒక పర్మనెంట్ ప్లేస్లో పెడదాం అనుకుంటే ఎలా చెట్టు ఇక్కడే పెరిగిపోయింది. ఇక్కడైతే మనకు అడ్డుగా ఉంది. సో దీన్ని ఏంటంటే మనం అసలు ఇలా పెంచకూడదు. దీనికి ఒక రౌండ్ హాఫ్ రౌండ్ సర్కిల్ చేసుకుని మనం దాని చుట్టూ ఓపెన్గా అయితే మనకు కాయలు వస్తాయి. ఇలా కట్టేస్తే మనకు రాదు. కానీ ఏంటంటే ఇది పర్మనెంట్ ప్లేస్ కాదు ఇక్కడ, అందుకని మనం దీన్ని రీప్లేస్ చేసుకోవాలి వేరే చోటకి. సో దీని ఏంటంటే ఈ ఈ నాలుగైదు కుండీలన్నీ కూడా ఆ లాస్ట్లో చూడండి బంతి మొక్కలు కనిపిస్తున్నాయి కదా, ఆ బంతి మొక్కల దగ్గర షిఫ్ట్ చేసేద్దాం లాస్ట్కి. ఎందుకంటే అక్కడ ఏం అడ్డు ఉండదు మనకి. అక్కడ షిఫ్ట్ చేస్తే పర్మనెంట్ కదా. ఒకసారి అంటూ మనం పెట్టామంటే దానికి టచ్ చేయకూడదు ఈ డ్రాగన్స్. ఇప్పుడు ఈ చెట్టు నుంచి మనం ఏంటంటే ఈ డ్రాగను నుంచి తీసి నేను కొన్ని స్టెమ్లు ఇక్కడ పెట్టానండి. దీంట్లో ఈ చెట్టు కంటే ఎక్కువ ఫాస్ట్గా ఇది గ్రోత్ వచ్చేసింది. చూసారు ఎలా ఉంది అసలు, ఎన్ని కొమ్మలంటే బాగా వచ్చింది అంతా కూడా. ఇదంతా వచ్చేసింది, లేత చెట్లు లేత ఇగుర్లు ఇవన్నీ కూడా. సో మళ్ళీ దీని నుంచి పెరిగిన తర్వాత మళ్ళీ ఇడబడిపోతుందని చెప్పి తీసి కట్ చేసి వీటిల్లో పెడితే ఈ డ్రమ్ములో హాఫ్ అది వంద వంద రూపాయల టబ్బుల్లో పెట్టాను ఇక్కడ. ఇక్కడ చూడండి ఎలా వచ్చేస్తుందో. ఇవన్నీ కూడా ఇక్కడ బాగా వచ్చినాయి. అసలు చాలా చాలా ఫాస్ట్గా, ఎంత ఫాస్ట్గా అంటే మనకు అంత ఫాస్ట్గా గ్రో అవుతుంది ఇది మన మన చెట్టు. సో అసలు ఎంత ఫాస్ట్గా అంత ఫాస్ట్గా గ్రో అవుతుంది. ఈల్డ్ కూడా చాలా బాగుంది, నాకు అర్థమవుతుంది. చెట్టు అంక చూస్తే మాత్రం చాలా గ్రోత్ బాగుంది. అట్లాగే మనం రీసెంట్గా మళ్ళీ విత్తనాలు పోసుకున్నాం కదండి, ఇవన్నీ కూడా మట్లు కలిపి పెట్టుకుని ఒక వీడియో చేశాను కదా మనం రీసెంట్గా వీడియో పెట్టి. ఆ రోజు తర్వాత మళ్ళీ దీంట్లో రకరకాల విత్తనాలు పోసుకున్నామండి. ఇవన్నీ తోటకూర అవన్నీ అట్లా చూసారు ఎంత హెల్దీగా వచ్చింది తోటకూర కూడా. సో ఈ ఆరిట్లో తోటకూర పోసుకున్నాం. మనకు సమ్మర్లో ఏంటంటే ఇంకా ఆకుకూరలు బాగా వస్తాయండి. పాలకూర ఇదంతా కూడా పాలకూర పాలకూర ఇదేంటంటే కొన్ని మొక్కలు కొన్ని గింజలు మొలిసినాయి. పాత గింజలు అండి మన ఇంట్లో ఉన్నాయి, కొత్తవి కాదు. అందుకు కొన్ని మొలిసినాయి కొన్ని పోయినాయి. అట్లాగే దీంట్లో ముల్లంగి పెట్టుకున్నాం. ఇవన్నీ ముల్లంగులు, ఇవి కూడా కొన్ని గింజలు మొలిసినాయి, కొన్ని గింజలు మొలవలేదు. ఓ పర్లేదు, ఈ మాత్రం ముల్లంగి వచ్చినా చాలు మనకి. ఎందుకంటే ఒకటో రెండో మొలిసినా కూడా ఇంకా ఎక్కువే మొలిసినాయి మనకి. ఇవన్నీ ముల్లంగులే ఇది ఇట్లా ఈ పార్ట్స్లో అన్నీ కూడా. అట్లా ఇవన్నీ కంది చెట్లు అండి. కందులన్నీ కూడా మనం కోసేసుకున్నాం, ఎక్కడో కొన్ని కాయలు మాత్రమే ఉన్నాయి, అయిపోయినాయి ఆల్మోస్ట్ కందులన్నీ కూడా. వీటిలన్నీ కూడా కొన్ని సీడ్స్ పెట్టాం, ఇంకా మొలకలు రాలేదండి ఇవన్నీ కూడా. ఈ తోటకూర సో ఇది అయ్యేలోపు మనకి ఆ తోటకూర వచ్చేస్తుంది. ఇది కూడా యాభై రూపాయల డబ్బులు పాలకూర తోటకూర ఇక్కడ పోసుకున్నాం. అది అయ్యేలోపు మనకి ఇవి వచ్చేస్తాయి. ఇది పైనాపిల్ అండి. ఈ పైనాపిల్ ఏంటంటే మనం కాయ తెచ్చుకున్న తర్వాత పైన ముచ్చుకు వస్తుంది కదండి, ఆ ముచ్చుకు నేను ఏం చేస్తానంటే కట్ చేసేసి ఇలా ఊరిని పెట్టాను, చూద్దాం ట్రై చేద్దాం బతుకుద్దా లేదని చెప్పేసి. అది ఎందుకో కానీ బతికిందండి. పైనాపిల్ మనకు వన్ ఇయర్కి వస్తా అంటారు. అసలు ఊరిని సరదాగా ఇలా గుచ్చానండి అంతే. నేను దీంట్లో ఏం చేయలే, ఈ చిన్న కవర్లో గుచ్చా, అయితే బతికేసింది. బతికేసి ఇప్పుడు చక్కగా వస్తుంది. చూద్దామండి మనకైనా ఇది కాయ వస్తుందా. వన్ ఇయర్ వన్ ఇయర్కి వస్తా అంటున్నారు కాయ. చూద్దాం వన్ ఇయర్కి వస్తుందా రాదా లేకపోతే తెలియట్లేదు. బట్ మనం కూడా పైనాపిల్ అయితే పెంచుకున్నాం, అందుకు హ్యాపీగా ఉంది. ఎందుకంటే సరదాగా చేసిన ఒక పని అయితే నాకు హ్యాపీ అనిపించింది ఇది. అంటే మన పైనాపిల్ కాయ తెచ్చుకున్నప్పుడు ఇది ఎప్పుడైనా సరే పైన ముచ్చుకు తీసి పారేయకుండా పెడితే మాత్రం డెఫినెట్గా మొలక వస్తుందని అర్థమైంది. ఇంకా వచ్చి ఇక్కడ వంగలండి. సో ఇది పెట్టి ఒక టూ మంత్స్ అవుతుంది. టూ మంత్స్లో మనకి ఇప్పుడు ఆల్రెడీ టూ రెండు మూడు సార్లు అయితే మనం కట్ చేసాం కాయలన్నీ కూడా. ఈ వంగలు మిర్చి అవన్నీ కూడా అసలు హెల్దీ, చాలా హెల్దీగా వస్తున్నాయండి కాయలన్నీ కూడా. ఎందుకంటే ఇదంతా కొంచెం ప్లేస్ ఉందని అక్కడ నేలలో పెట్టాం. అంటే కుండీలు కూడా ఉన్నాయి కొన్ని, కొన్నిట్లో కుండీల్లో ఉన్నాయి. బట్ నేల ఎంత పెట్టామంటే ఆ పక్కన ప్లేస్ అంతా అలా ఉంది ఖాళీగా. సో ఒకసారి ఇలా పెట్టుకుందాం అని చెప్పి అక్కడ నేలలో పెట్టాం మిర్చి అదంతా కూడా. ఇప్పుడు అన్నీ కూడా కోసేసాం కాబట్టి లేవు, ఎప్పటికప్పుడు మనం కోసేసుకుంటాం కాయలు వచ్చినవి వచ్చినట్టు. అలాగే ఇక్కడ ఏంటంటే బీర గింజలు ఉంటే పెట్టామండి. ఇప్పుడు బీర కూడా పెట్టుకుంటే పాకుద్ది మనకని పెడితే పది గింజలు పెడితే ఒక నాలుగు ఐదు మొక్కలు మొలిసినాయి అంతే. బీరలు కూడా ఎక్కువ మొలవలేదు. సో అసలు రావనుకున్నాను, అవి కూడా పాత గింజలు వచ్చినాయి. ఇవి పాత వంగలండి. ఇది పెట్టి ఏడెనిమిది నెలలు అయింది. ఇంకా ఈ వంగ చెట్లు అయితే తీసేద్దాం అనుకుంటున్నాం ఇప్పుడే, ఎందుకంటే కాయలు వస్తున్నాయి కానీ ఇంకా తీసేస్తే సరిపోదు, బాగా ముదిరిపోయినాయి ఈ చెట్లు. ఇంకా తీసేసి మళ్ళీ ఇవన్నీ కూడా చూడండి మనకి టబ్బుల్లోనే ఉన్నాయి, టబ్బులు కవర్లోనే ఉన్నాయి. ఇంక ఇవన్నీ కూడా తీసేసి మళ్ళీ కొత్త మొక్కలు పెడితే పోద్దని చూస్తున్నాం. అట్లా ఈ కిందంతా కూడా ఈ బంతి కాస్మో కాస్మిక్ అంటారు కదా, ఈ కాస్మిక్ ఏవో అవి ఎప్పుడో పెట్టాం సరదాగా ఇట్లా పెడితే ఇప్పుడు గ్రో వచ్చింది అంతా కూడా. ఇవన్నీ కూడా బిళ్ళగన్నేరు, ఇవన్నీ స్టెమ్ములు పెట్టామండి. స్టెమ్ములు పెట్టి పక్కన నీళ్ళలో పెట్టేవాటికి బాగా వచ్చేసినాయి అన్నీ కూడా, బతి అన్నీ బతికినాయి. ఇప్పుడు అన్నీ తీసి రిపాటింగ్ చేసుకోవాలి. ఈ చిన్న చిన్న పాట్లో పెట్టాము ఇవన్నీ కూడా. సో ఇప్పుడు ఇవన్నీ కూడా రీపాటింగ్ చేసుకోవాలి అన్నీ కూడా ఇట్లా. ఇక్కడ వచ్చేసి బేర చెట్టు అండి. బేర చెట్టు కూడా టబ్బులోనే వచ్చింది. ఇక్కడ మనం పెట్టింది కదా, మొలిసింది ఆటోమేటిక్గా అదే. బచ్చలి బీర ఇవన్నీ కూడా పొట్ల, ఇక్కడ దీంట్లో పొట్ల మొలిసింది. ఇక్కడ దీంట్లో ఇది కూడా కుండీలోనే మొలిసింది. సో పొట్ల ఇదంతా కూడా పొట్ల పాగుతుంది. అండ్ బీర కూడా ఇక్కడ పాగుతుంది. కాయలేదు ఇంకా పళ్ళ, ఇగో ఇప్పుడే స్టార్ట్ అయినాయండి బీరకాయలు. ఇదంతా పొట్ల తెగ ఇట్లా వస్తుంది. మొన్న ఒక ఐదారు కాయలు కాసినాయి. ప్రజెంట్ అయితే ఇప్పుడు లేవండి, మళ్ళీ ఇంకా రావాలి వస్తాయేమో. సో ఇక్కడ వంగ చెట్టు పడి ఇదంతా కూడా ఆటోమేటిక్ ఇది గింజపడి మొలిసింది, మనం పెట్ల మనం బాగానే వస్తున్నాయి వంకాయలు అయితే కోస్తున్నాం ఎప్పుడు పడితే అప్పుడే. సో ఇటు వచ్చేసి బెండ్లని, పాత బెండ్లు ఇవన్నీ కూడా, ఇవన్నీ కూడా కాయలు వచ్చినాయి, రెడీ అయినాయి. మనం కొన్ని వదిలేసి ముదిరిపోతున్నాయి. ఇవన్నీ ఇంతకుముందు పెట్టిన బెండ్లు, ఇప్పుడిప్పుడే గ్రోత్ వస్తుంది ఇవన్నీ కూడా. ఇక కొన్ని అయితే మన కిచెన్ వేస్టేజ్లో వస్తాయి కదండి మనకు అన్నీ కూడా.
దోస తీగలు అవన్నీ కూడా అట్లా దోస తీగలు పాగుతున్నాయి. చూడండి ఎంత హెల్దీగా వచ్చినాయి. ఇవన్నీ కూడా బెండలు స్టార్ట్ అయిపోయినాయి మనకు. ఇప్పుడు కాయలన్నీ వస్తున్నాయి. సమ్మర్లో బెండలు చాలా బాగా వస్తాయి, ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను గ్రో చేస్తాను కాబట్టి నాకు ఐడియా ఉంది. ఇవన్నీ ఇవన్నీ కూడా కవర్లో బెండలే, చాలా హెల్దీగా వస్తుంది. అండ్ ఇక్కడ కాకర చెట్టు, కాకర చెట్టు పెట్టింది కదండి, పడి మొలిసింది. ఎంత బాగా గ్రోత్ ఉందో అంత బాగా గ్రోత్ ఉంది. నేను అందుకే పేక్కుండా అట్లా ఉంచేసాను. ఇది వర్టికల్ పందిరి కదండి, వర్టికల్ పందిరి పాకిద్దాం అనే ఉద్దేశంతో దీనికి ఇలా తాడెళ్ళేసి పెట్టాను. సో మొత్తానికైతే బాగుందండి చెట్టు. ఇదే ఇక్కడ వరలో పెడితే వరలో మొలిసింది, అక్కడ ఉంచేసాను దాన్ని అలాగే తీకోకుండా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా బీట్రూట్ అండి. కొన్ని మొక్కలు మనం పెడితే కొన్ని చచ్చిపోయినాయి, కొన్ని ఉన్నాయి. ఎందుకు సమ్మర్లో రావనుకుంటే బీట్రూట్, అయినా కొన్ని మొలిసినాయి. సరే మొలిసిన వరకు ఉంటాయని చెప్పేసి దాన్ని అట్లా వదిలేసాం. ఇవన్నీ బంగాళదుంపలు అయిపోయినాయండి, తీసేసాం దుంపలు. నిన్న అది వీడియో చేయలేదు అనుకోకుండా తీసేస్తారు మా వాళ్ళు. బంగాళదుంపలు కూడా బాగానే వచ్చినాయి మొన్న. ఇవన్నీ బీట్రూట్ అండి. బీట్రూట్ ఇక్కడ ఇది చూడండి చాలా హెల్తీగా ఉన్నాయి. ఎందుకంటే నీడ కొంత అయినా ఎండ ప్రొటెక్ట్ అవుతుంది. పైనుంచి ఎండ పడినప్పుడు ఇది కొంచెం కవర్ చేస్తుంది, పైనుంచి మనకి లోపల ఉంది కాబట్టి. డైరెక్ట్ ఎండ పడినప్పుడు మనకి ఏదైనా సరే ఈ సమ్మర్లో మనకి వస్తాయి బీట్రూట్ అని ఏమైనా వస్తాయి. సో అట్లాగే ఇక్కడ కూడా మనకి చక్కగా బీట్రూట్ వచ్చింది, ఇదంతా అవే. సో ఇంకా పూల చెట్లు అవన్నీ బయట ఉన్నాయి, అవుట్ సైడ్ ఉన్నాయి. ఇది వచ్చేసి బంతులండి. ఈ బంతులు అయితే ఒక ఆరు నెలల నుంచి మనకి చక్కగా పోస్తున్నాయి. ఈ కవర్లు చూడండి, మన ఇంట్లో పని వేస్ట్ కవర్లతో మనం పెట్టుకున్నాం, చక్కగా వస్తున్నాయి పూలు అయితే. అన్నీ కూడా ఎన్ని పూలు వస్తున్నాయి చూడండి. బంతి పూల సీజన్ కాదు అసలు ఇది, అయినా సరే మనకి చక్కగా పూలు వచ్చినాయి, అది ఇంత చిన్న కవర్లో. అట్లా ఇది వచ్చి మన గింజలు పడి మొలిసిన పూల చెట్లు అండి, ఇవన్నీ కూడా వైలెట్ కలర్ ఇవన్నీ కూడా. ఇది వచ్చి చుక్కమల్లి చెట్టు అండి. చుక్కమల్లి అంటే ఇది చూడండి ఆల్రెడీ స్టార్ట్ అయింది. మాకు చచ్చిపోయి నేలలో ఉంటే చచ్చిపోద్దని తీసి నేను కుండీలో పెట్టా ఇక్కడ. ఇది మొగ్గ కూడా అంటే ఒక రోజు చుక్కమల్లి కదండి, మూడు రోజులు నాలుగు రోజులు ఉంటుంది. పెద్ద మొగ్గతో మందంగా వస్తుంది. సో ఇది నర్సరీలో కొనుక్కొచ్చి పెట్టాము. చచ్చిపోయిన చెట్టు అనుకున్నాం. ఇది చూడండి ఎలా ఉందో, చచ్చిపోయింది అనుకున్న దాన్ని మళ్ళీ ఇది చక్క ఈగలేసుకొచ్చి బతికింది. ఇవన్నీ కూడా నాసుపూలు అండి. ఈ నాసుపూలన్నీ కూడా ఎండకి ఇట్లా అయిపోతుంది. మన చిన్న చిన్న పాట్స్ కదా అంతా కూడా, అందుకే చిన్న చిన్న వాటిలో పెంచుకుంటాం, అన్ని చాలా పెద్దవి కాదు. దానివల్ల ఏంటి ఎండలకి ఇది గిరసబారిపోతున్నాయి. ఇది వచ్చి క్రేపర్ అండి. క్రేపరు వైలెట్ కలర్లో పూలు వస్తాయి. ఎంత బాగా వస్తున్నాయి చూడండి వైలెట్ కలర్ పూలు అసలు అంతా కూడా. సో ఇది చాలా బాగా వస్తున్నాయి. దీన్ని పాకే చెట్టు, ఇది పాకుద్ది. సో వైలెట్ కలర్లో అయితే చాలా బాగున్నాయి. ఇది ఇది పెట్టి ఆరు నెలలు అయింది, అప్పటి నుంచి పూలు వస్తూనే ఉన్నాయి మనకి. గులాబీలు ఉన్నాయి కానండి సరిగా ఎండకి మనకి ఓపెన్ అవ్వట్లే చాలా బాగా. ఇది కూడా అట్లా వైలెట్ కలర్ చెట్టు బాగానే వస్తున్నాయి పూలన్నీ బాగా.
సో ఇక్కడ వచ్చేసి గన్నేరు చెట్టు అండి. ఇదంతా కూడా గన్నేరు చెట్టు నేలలో ఉన్నాయి. మనకి మూడు వందల అరవై ఐదు రోజులు వస్తాయి గన్నేరు చెట్లు పూలు. ఇవన్నీ చామంతులు అండి. మొన్న లాస్ట్ ఇయర్ ఈ వీడియోస్ పెట్టే కదండి, ఇవన్నీ ఈ గన్నేరు ఈ చెట్టు పూలే అయిపోయినాయి. ఇంకా దీన్ని తీసి షిఫ్ట్ చేసుకోవాలి లోపలికి, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ సీజన్కి మనం రెడీ చేసుకోవాలి. కొన్ని మొగ్గలు ఓపెన్ అవుతున్నాయి, ఇప్పుడు కూడా పూలు వస్తున్నాయి. గన్నేరులో ఇది ఒకటి రెడ్ కలర్ అండి, అదేమో పింకు, ఇదేమో రెడ్. ఇవన్నీ కూడా అయిపోయింది, పూలు అయిపోయినాయి. తీసి మనం లోపల పెట్టుకోవాలి నెక్స్ట్ ఇయర్కి. సో ఇది వైట్ అండి, గన్నేరులో ఇది వైట్. సమ్మర్ అవడం వల్ల మనకేంటంటే కొంత డెలికేట్గా అయిపోయింది అంతా కూడా, చెట్లన్నీ కూడా పూలు తగ్గుతున్నాయి. మనం ఎంత ట్రై చేసినా మూడు నెలలు రావండి. ఇవన్నీ కూడా చామంతులే ఇక్కడ ఇంకా అయిపోయినాయి, మనం లోపల షిఫ్ట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా వచ్చేసి red colour, pink pink red red అండి, ఇది కూడా పింక్ గన్నేరు. సో అలా వచ్చి ఇక్కడికి వచ్చేసేపాటికి ఇక్కడ కూరలో వచ్చి చుక్కకూర వేసాం. చుక్కకూర అయిపోయిందండి, లాస్ట్ ఫైనల్ ఉంది. పీకేసి మళ్ళీ విత్తనాలు వేద్దాం అనుకుంటున్నా వాళ్ళే, ఇంకా వేయాలి. నిమ్మ చెట్టు ఒకటి పెట్టామండి ఇక్కడ, పెద్ద నిమ్మ చెట్టు, ఒక వన్ మంత్ అవుతుంది. సో ఇప్పుడే కొంచెం గ్రోత్ వస్తుంది చెట్టు, ఇంకా టైం పడుతుంది ఇది రావాలంటే. దీంట్లో నేను అల్లం హార్వెస్ట్ చేసామండి ఈ వరలో. అంతా మనం నేలలో పెట్టాం, ఎక్కువగా ఇలా వరల్లో పెట్టుకుంటున్నాం. అల్లం హార్వెస్ట్ చేసాం నిన్న, బాగానే వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి చామదుంపలు పెట్టామండి. చామదుంపలు చెట్లు అయితే ఎండిపోయినాయి, మనం గ్రో అయింది గ్రో అయింది కానీ మనం తీసుకోవాలి దుంపలు. చూడండి పైకే కనిపిస్తున్నాయి చామదుంపలు అన్నీ కూడా. సో ఇదంతా కూడా మనం పెట్టాం, ఎండిపోయింది, చెట్లు ఎండిపోయినాయి, హార్వెస్ట్ చేయాలి. ఇగో మనం ఏం చేయాలి, అలా కొంచెం చూద్దాంలే తర్వాత తీద్దాంలని. ఇక చూడండి ఎంత దుంపలు అయినాయి ఇవన్నీ కూడా, పెద్ద పెద్ద దుంపలు ఉన్నాయండి లోపల. హార్వెస్ట్ చేద్దాం అనుకున్నాం. ఇగో చూడండి ఎంత ఎలా వచ్చినాయి హార్వె చామదుంపలు అన్నీ కూడా. సో హార్వెస్టింగ్ చేయాలి, ఇదంతా ఉంది లోపల. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.